దేవదూతలు దేవుడు ఎప్పుడు కూడా పరిశుద్ధుడనే గానము ప్రతిగానం చేస్తున్నాయి. ఈ దర్శనము యెహో యెషయా ఈ దర్శనం చూశాడు. మనకి అనేది రక్షణ రక్షణ పొందటం అనేది ఎన్నిసార్లు పొందుతాం మనం? రక్షణ ఒక్కసారే రక్షణ పొందుతాము. పరిశుద్ధత అన్నది ప్రతిరోజు కూడా మనము పరిశుద్ధంగా జీవించాలి. దేనికి కల కలుగు చేస్తుంది? పరలోకానికి నడిపిస్తుంది మన పరిశుద్ధత. మన పరిశుద్ధత లేకుండా మనం లోకంలో ఈ లోక సంతోషం కోసం మనం జీవించినప్పుడు అది మనకి ఏమి కూడా ప్రయోజనం ఉండదు. మనం మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధిస్తున్నాము? మనకి ఏం వస్తుందని దేవుణ్ణి ఆరాధిస్తున్నాం మనము? మనకి ఏం కావాలని దేవుణ్ణి మనం అడుగుతున్నాము? మనం ఈ లోక సంబంధంగా ఈ లోక ఆశల కోసము, ఈ లోక కార్యాల కోసం కాదు. నిత్యరాజ్యం ఉందని, పరలోకం ఉందని దేవుని దగ్గర మనం కూడా ఆయన కుడి ప్రక్కన మనం ఉంటామని మనం విశ్వసించి నమ్మి మనం దేవుణ్ణి స్తుతిస్తున్నాము స్తుతిస్తున్నాం మనము. కాబట్టి మనం ఎప్పుడు.